జై అర్చక, జై జై అర్చక. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. వడివడిగా ఉప్పెనగా సఖ్యతతో అందరొక్కటిగా నంద్యాల నడిబొడ్డున నగార మోగింది. మన నంద్యాల నడిబొడ్డున నగార మోగింది. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. అర్చకులకు అండదండ అర్చక సమాఖ్య, నిరంతరం తోడు నీడ అర్చక సమాఖ్య. అర్చకులకు అండదండ అర్చక సమాఖ్య, నిరంతరం తోడు నీడ అర్చక సమాఖ్య. ఆపదంటే విరవక మీ ముందు వాలుతుంది, అర్చకులందరికీ తగు న్యాయం జరిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. 5 లక్షల లోపు ఆదాయమున్న ఆలయాలు అర్చకులకి అధికారం ఇప్పించిన పోరాటం. 5 లక్షల లోపు ఆదాయమున్న ఆలయాలు అర్చకులకే అధికారం ఇప్పించిన పోరాటం. పడితరాల వేతనాలు పెరిగేలా చేశాము, వంశపారంపర్య హక్కును సాధించాము. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. తరాల అన్యాయానికి తిలోదకాలిత్తాము, సనాతన ధర్మానికి పునాది నిర్మిద్దాము. తరాల అన్యాయానికి తిలోదకాలిత్తాము, సనాతన ధర్మానికి పునాది నిర్మిద్దాము. ఆశయాల సాధనకై ఐకమత్యమౌదాము, మన ఆశయాల సాధనకై ఐకమత్యమౌదాము. సంస్కృతి పరిరక్షణకై సమరము సాగిద్దాము, మన సంస్కృతి పరిరక్షణకై సమరము సాగిద్దాము. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య పిలుస్తుంది, అర్చకులారా అందరూ కదిలి రండి. వడివడిగా ఉప్పెనలా సఖ్యతతో అందరొక్కటిగా నంద్యాల నడిబొడ్డున నగార మోగింది. మన నంద్యాల నడిబొడ్డున నగార మోగింది.